Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే వరలక్ష్మి వ్రతం కదా, సో చేసుకోవడానికి అయితే ప్రిపేర్ అయ్యాం. సో ఫస్ట్ అయితే పీట అయితే వేసుకుని బ్లౌజ్ పీస్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ అయితే బియ్యం వేసుకుని కింద అయితే అరేంజ్ చేశాను. ఇంట్లో రాగి బిందెలు ఉన్నాయి కదా, సో ఆ రాగి బిందె అయితే పెట్టాను ఫస్ట్. పెట్టి ఇంట్లో ఉన్న వాటితోనైతే నేను ఎలా అయితే దేవతనైతే అమ్మవారిని రెడీ చేశాను చూడండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను, ఎక్కువైతే ఏం న్యూగా అయితే తీసుకోలేదు. ఫేస్ కూడా నిన్న మా అమ్మ ఊరు వెళ్తే అక్కడి నుంచి తీసుకొచ్చింది. ఫస్ట్ అయితే మా అమ్మ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుంది. నెక్స్ట్ అయితే నేను కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ప్రసాదం కింద అయితే మా అమ్మ పులిహార అలానే పరమాన్నం అయితే చేసాము. ఎక్కువైతే పెట్టుకోలేదు ఏమీని, ఎందుకంటే మా నాన్న అయితే లేడు, పొలం వెళ్ళాడు. అయినా మా ఇంట్లో ఎవరికైతే హెల్త్ బాగాలేదు, అందరికీ ఫీవర్స్గా ఉంది. సో ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. నేను పూజగా చేస్తుంటే మా వాడు సాయి అయితే వచ్చాడు. మధ్యలో ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. ఫస్ట్ నుంచి అసలు ఏది అరేంజ్ చేయనివ్వట్లేదు. అదిగో చూడండి ఎలా లాగేస్తున్నాడో హెయిర్ పట్టుకుని బాగాను. నెక్స్ట్ అయితే హారతి అయితే ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మా వాడైతే ఒళ్ళో కూర్చుంటానన్నాడు. సో వాడిని కూడా కూర్చోబెట్టుకుని అయితే నేనైతే వాడితో వాడి స్టైల్లో అయితే పూజ అయితే చేయించాను సింపుల్గా. చూడండి, దండం పెట్టుకోమంటే పెట్టుకోడు. అదే సాయిబాబా అయితే బాగా అలవాటు, ఎక్కడైనా ఫోటో చూసినా ఏం చూసినా బాబాకైతే బాగా దండం పెట్టుకుంటాడు. అది మొన్న షిరిడి వెళ్ళొచ్చినప్పటి నుంచి అయితే అసలు బాబా అంత మాటలు సాయిబాబా బాబా అంటాడు. ఇంకా సాయిబాబా భక్తుడు బాగా. సో ఎలా అయితే దండం అయితే పెట్టించాను సింపుల్గా అయితే వాడు ఇలా రెడీ అయ్యాడు. వాడికి హెవీ సిల్క్ క్లాత్స్ అయితే నచ్చవు, ఇలా స్మూత్గా ఉన్నాయి అయితే వేసుకుంటాడు. సరే, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.